మానవత్వం ఇంకా మన సమాజంలో ఉందని నిరూపించే ఘటన vijayawadaలో చోటు చేసుకుంది. విశాఖపట్నం నుంచి పనిమీద vijayawadaకు వచ్చిన ఓ వ్యక్తి బస్సులో ప్రయాణం ముగించుకుని బస్టాండు వద్ద దిగేటప్పుడు తన బ్యాగ్ను అజాగ్రత్తగా మర్చిపోయాడు. ఆ బ్యాగ్లో 6 లక్షల రూపాయల నగదు ఉన్నాయి. అదే బస్సులో ప్రయాణిస్తున్న మరో ప్రయాణికుడికి ఆ బ్యాగ్ దొరికింది. ఎవరికీ చెప్పకుండా వెళ్లిపోవచ్చు, కానీ అతడు అలాంటి దారిని ఎంచుకోలేదు. నేరుగా కృష్ణలంక పోలీస్ స్టేషన్కి వెళ్లి ఆ బ్యాగ్ను పోలీసులకు అప్పగించాడు. కొద్దిసేపటికే ఆ బ్యాగ్ను కోల్పోయిన వ్యక్తి కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయగా అప్పటికే ఆ బ్యాగ్ సురక్షితంగా అక్కడ ఉండటాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. పోలీసులు ఆ వ్యక్తికి డబ్బు లెక్క చూపించి ధృవీకరించి తిరిగి అందజేశారు. పోలీసులు ఆ బ్యాగ్ను అప్పగించిన వ్యక్తిని ప్రశంసిస్తూ ఇప్పటికీ మానవత్వం నీ వంటి వారి వల్లే బతికి ఉంది అని అన్నారు. ఈ ఘటన నిజాయితీ, బాధ్యత మరియు మంచి మనసుకు అద్భుతమైన ఉదాహరణగా నిలిచింది.